విద్యార్థులు బోనాలు, పల్లకీతో అమ్మవారిని విశ్వవిద్యాలయ ప్రాంగణంలో ఊరేగింపుగా తీసుకువచ్చారు. ఎంకాం ప్రథమ సంవత్సరం విద్యార్థులు ఉగాది పండుగను, ద్వితీయ సంవత్సరం విద్యార్థులు దీపావళి, సంక్రాంతి, కృష్ణాష్టమి, క్రిస్మస్ వేడుకలను, ఎంబీఏ ప్రథమ సంవత్సరం విద్యార్థులు వినాయక చవితి, ద్వితీయ సంవత్సర విద్యార్థులు బోనాలు, దసరా పండుగలను వైభవంగా నిర్వహించారు. అన్ని పండుగలకు సంబంధించిన దాదాపు రెండు వందల రకాల పిండి పదార్థాలను, వివిధ ఆహార పదార్థాలను ప్రదర్శించారు. ప్రస్తుత సమాజంలో యువత సాంప్రదాయాలను, మన పండగలను, సంస్కృతిని మర్చిపోతున్నారని, ఇలాంటి సాంప్రదాయక ఉత్సవాలను నిర్వహించడం ద్వారా కాపాడుకోగలుగుతామని వీసీ ఉమేష్ కుమార్ అన్నారు. అంతరించిపోతున్న కళలకు ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ వరప్రసాద్, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ హరికాంత్, మేనేజ్మెంట్ విభాగ అధిపతి డాక్టర్ మనోహర్, అధ్యాపకులు doctor Tirupati, doctor Krishnakumar, doctor Manoj, doctor Naresh, doctor Parasuramulu మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
శాతవాహన యూనివర్సిటీలో ఈరోజు ఎథనిక్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో ప్రతి సంవత్సరం వీళ్ళు చేసుకుంటున్నారు, నాకు తెలుసు. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది నుండి పంతొమ్మిది వరకు నేను పద్దెనిమిది నుండి ఇరవై వరకు ఇక్కడ రిజిస్టర్ అయినప్పుడు కూడా ఎథనిక్ డే అటెండ్ అయ్యాను. సో నేను వీళ్ళకు ఏం చెప్తానంటే, నెక్స్ట్ ఇయర్ బయట నుండి అతిథులను పిలిచి చాలా బ్రహ్మాండంగా చేయమని సలహా ఇస్తున్నాను. పోతే బయట నుండి అతిథులను పిలిచి వీళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు, అంటే మన ఫైనాన్షియల్గా ఈ ఫంక్షన్కి హెల్ప్ కావాలంటే నేను తప్పకుండా చేస్తాను చేస్తాను. సో ఇంత గ్రాండ్గా చేసి మన సాంప్రదాయాలను, మన కళలను మర్చిపోకుండా, ఎందుకంటే ఈ ఈరోజు యువత వేరే దృష్టి, పబ్స్ అటువంటి దానికి దారి మళ్లుతుంది. అలా కాకుండా మన సంప్రదాయం ఏంది, మన కళలేంది, మనము మన బతుకమ్మ పండుగ ఇటువంటి చేసుకుంటూ మనకు ఎన్నో సాంప్రదాయాలు, ఒగ్గుడోలు, బతుకమ్మ, ఇవన్నీ మన సాంప్రదాయాలు. బతుకమ్మ పండుగ తెలంగాణలో చాలా ఇంపార్టెంట్. ఇటువంటి గుర్తు తెచ్చుకుంటూ ఈ ఎథనిక్ డే జరుపుకుంటున్నారు.